గత వీకెండ్లో రిలీజ్ అయిన ఫిదా సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుంటోంది. రిలీజ్ అయిన మొదటి రోజు ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమాకి ఆడియన్స్ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఫలితంగా ఫస్ట్ వీకెండ్లోనే 25 కోట్ల రూపాయలు కలెక్షన్స్ సాధించిన ఈ సినిమాకు తాజాగా Telangana cm kcr నుంచి ప్రత్యేక అభినందనలు దక్కాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్పెషల్ స్క్రీనింగ్లో ఫిదా సినిమా చూసిన KCR Sekhar Kammula డైరెక్షన్కి ఫిదా అయ్యారు. అంతేకాకుండా ఫిదా సినిమా యూనిట్ని ఆఫీస్కి పిలిపించుకుని మరీ ప్రత్యేకంగా అభినందించారు ముఖ్యమంత్రి KCR. Telangana అమ్మాయికి అమెరికాలో ఉండే తెలుగు అబ్బాయికి మధ్య పుట్టిన ప్రేమ కథ, ఆ రెండు పాత్రల మధ్య చోటు చేసుకునే సంఘర్షణే ఈ ఫిదా సినిమా కథాంశం. దీనికి తోడు Telangana అమ్మాయి పాత్ర కోసం Telangana యాసలో రాసిన డైలాగ్స్కి ఆడియన్స్ నుంచి మంచి స్పందన కనిపిస్తోంది.
అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి, ఒకటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల. Thank you, thank you. Actually ఈరోజు నాకు చాలా ఒక ఎమోషనల్ డే అని చెప్పాలి. Because నేను వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూసినప్పుడు అక్కడ ఫిదా రాసింది అండ్ కళ్ళ నుంచి అంత నీళ్ళు వచ్చింది. సో it's very happy, ఎందుకంటే ఈ రోజు కోసం మేమందరూ ఒక 1 year wait చేసాము.
సినిమా ఆద్యంతం ఎక్కడా శృతి మించకుండా రాసుకున్న కథ, కథనం ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంటోంది.